ప్రముఖ నటుడు రజనీకాంత్ ఆరోగ్యానికి సంబంధించిన హెల్త్ బులెటిన్ ను అపోలో హాస్పిటల్ వర్గాలు విడుదల చేశాయి. ఆయన హృదయ నాళానికి సంబంధించి చికిత్స చేసినట్టు వెల్లడించాయి. రజనీకాంత్ ఆరోగ్యం నిలకడగానే ఉందని, మరో 2 రోజుల్లో డిశ్చార్జ్ అవుతారని తెలిపాయి. తీవ్ర కడుపు నొప్పితో రజనీకాంత్ సోమవారం రాత్రి హాస్పిటల్లో చేరిన సంగతి తెలిసిందే. అయితే ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించిన వైద్యులు గుండె నాళంలో సమస్య ఉన్నట్టు గుర్తించి స్టెంట్ వేశారు. మరోవైపు రజనీ ఆరోగ్యంపై ఆయన భార్య లత స్పందించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందని తెలిపారు. రజనీకాంత్ హాస్పిటల్లో చేరినట్లు వార్తలు రావడంతో అభిమానులు ఆందోళనకు గురయ్యారు. ఆయన క్షేమంగా ఉన్నారని తెలియడంతో వారంతా ఊపిరి పీల్చుకున్నారు. సోషల్ మీడియా వేదికగా ఆయన కోలుకోవాలని ప్రార్థిస్తూ పోస్టులు పెడుతున్నారు. ప్రముఖ నటుడు రజనీకాంత్ ఆరోగ్యానికి సంబంధించిన హెల్త్ బులెటిన్ ను అపోలో హాస్పిటల్ వర్గాలు విడుదల చేశాయి. ఆయన హృదయనాళానికి సంబంధించి చికిత్స చేసినట్టు తెలిపాయి. రజనీకాంత్ ఆరోగ్యం నిలకడగానే ఉందని, మరో 2 రోజుల్లో డిశ్చార్జ్ అవుతారని తెలిపాయి. తీవ్ర కడుపు నొప్పితో రజనీకాంత్ సోమవారం రాత్రి హాస్పిటల్లో చేరిన సంగతి తెలిసిందే. అయితే ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించిన వైద్యులు గుండె నాళంలో సమస్య ఉన్నట్టు గుర్తించి స్టెంట్ వేశారు. మరోవైపు రజనీ ఆరోగ్యంపై ఆయన భార్య లత స్పందించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందని తెలిపారు. రజనీకాంత్ హాస్పిటల్లో చేరినట్లు వార్తలు రావడంతో అభిమానులు ఆందోళనకు గురయ్యారు. ఆయన క్షేమంగా ఉన్నారని తెలియడంతో వారంతా ఊపిరి పీల్చుకున్నారు. సోషల్ మీడియా వేదికగా ఆయన కోలుకోవాలని ప్రార్థిస్తూ పోస్టులు పెడుతున్నారు.